శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తప్పు చేయబోతున్నావు తల్లి, అదేంటో తెలుసుకోకపోతే నష్టపోతావు, నేను చెప్పేది నిర్లక్ష్యం చేయకుండా వినిబిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు ఎంతో మంచి మనసు గలవాడివి, అలాగే ఆదర్శంగా ఉండేలా నీ జీవితాన్ని నువ్వు గొప్పగా తీర్చిదిద్దుకోగలుగుతున్నావు బిడ్డ. కానీ కొన్ని వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతో నీ ఆరోగ్యాన్ని రోజు రోజుకి ఎంతో పాడు చేసుకుంటూ వస్తున్నావు. అలాగే సమయాన్ని కూడా వృధా చేస్తుంటావు. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకో బిడ్డా. నువ్వు చేస్తున్నటువంటి పని సమయానికే చెయ్యు, అది అత్యంత లాభాన్ని పొంది రాసిపెట్టి ఉంది కాబట్టి కాలాన్ని అస్సలు వృధా చేయవద్దు. ఈ ఒక్క తప్పు మాత్రం ఎన్నటికీ చేయవద్దు బిడ్డా. నువ్వెలా అయినా సరే విజయం పొందాలి అనుకుంటున్నావు కాబట్టి నీకు ఇంతగా చెప్తున్నాను, సమయాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోమని. నిన్ను ఎవరైతే విమర్శించారో, నిన్ను ఎవరైతే అవమానించారో వారికి నువ్వు తప్పకుండా సమాధానం చెప్పే తీరాలి బిడ్డా. ఇదంతా జరిగి తీరాలి అంటే, జరగాలి అంటే నువ్వు ఓపిగ్గా ఉండడం చాలా అవసరం. కాబట్టి నువ్వు నీ లోపల పడుతున్నటువంటి బాధలన్నీ కూడా పక్కన పెట్టి ఇదంతా కేవలం నా లీలే అని తెలుసుకో బిడ్డా. నీ భారం మొత్తం కూడా నాపై ఉంచావు కదా, నిన్ను ఒడ్డుకు చేర్చే బాధ్యత కూడా నాపైన ఉంది. కాబట్టి నువ్వు నమ్మకంతో ఉంటే చాలని ఎన్నోసార్లు చెప్తూ వచ్చాను. తర్వాత జరిగేటటువంటి కథంతా కూడా నేనే దగ్గరుండి నడిపిస్తాను బిడ్డా. నువ్వు అనుకున్నది ఆలస్యమైందని బాధ నీలో కలగడం సహజమే, అది నేను కాదనడం లేదు. కానీ దానివల్ల నీకు ఒక మంచి లాభం అయితే కలిగే యోగముంది బిడ్డా.
అలా నీకు ఒక్కొక్కటిగా నీ జీవితంలో అన్ని మంచి లాభాలు చేకూరేలా చేస్తాను. ఒకటి చెప్పనా బిడ్డా, నీ కుటుంబ పోషణకి మాత్రం ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితుల్లో కూడా లోటు రానివ్వను. అన్నీ చూసుకునే బాధ్యత నాది బిడ్డా. నువ్వెప్పుడు కూడా రాచరికంగానే బ్రతకాలని అనుకోవడం మానవ సహజమైనటువంటి కోరిక. కానీ అందుకు కేవలం అనుకుంటే మాత్రం సరిపోదు కదా బిడ్డా. అందుకు చాలా శ్రమ చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది. అలాగే దానికోసం నువ్వు ఎన్నో మంచి మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి. కానీ ఇలా నిరాశగా లేనిపోని చెడు ఆలోచనలతో మనసు పాడు చేసుకోవడమే కాకుండా నీ ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకోవడం అస్సలు మంచిది కాదు బిడ్డా. ఏదైనా కానీ ఒక పని చేస్తేనే కదా అందులో విజయం వస్తుందా లేదా అని తెలుస్తుంది. ఒకవేళ విజయం వస్తే నీకు సంతోషం కలుగుతుంది. మరలా మరలా జీవితంలో తప్పులు చేయకుండా ఉంటావు. కాబట్టి అపజయం ఎదురైనా అంత మాత్రాన నువ్వు ఓడిపోయినట్లు కాదు బిడ్డా. దానివల్ల నువ్వు ముందు ముందు రోజుల్లో ఇంకా ఇంకా మంచి విజయం సాధిస్తావని అర్థం. కాబట్టి రాబోయేటటువంటి విజయం కోసం నీకు గొప్పగా ఉండాలని నువ్వు కలల కంటే మాత్రం సరిపోదు బిడ్డా. ముందు ముందు ఎదుర్కొనేటటువంటి చిన్న చిన్న అవాంతరాలు కూడా నువ్వు మొండిగా ఎదుర్కోవాలి. కొన్ని సహజమైనటువంటి బాధలను నువ్వు తప్పకుండా ఎదుర్కోవాలి. కొన్ని గుణపాఠాలు నేర్చుకోవాలి. అలాగే ఎంతోమంది విమర్శలు, అవమానాలు వీటన్నిటిని కూడా ఓపిగ్గా భరించాలి బిడ్డా. అలా నువ్వు ఓపిగ్గా భరించిన నాడే జీవితంలో ఎన్నో అంటే ఎన్ని కష్టాలు ఎదురైనా సరే, ఎంతమంది నిన్ను విమర్శించినా సరే, పొగిడినా సరే వీటన్నిటికీ కూడా సమానమైనటువంటి భావంతోనే ఉండు. ఎప్పుడు కూడా కృంగిపోవద్దు బిడ్డా. మీ సాయిని అర్థం చేసుకోవడం కానీ లేదా నేను చెప్పేటటువంటి మాటలు నీకు అర్థం అవ్వాలంటే నీ మనసుకు కాస్త కష్టంగా ఉండవచ్చు. కానీ నేను మాత్రం అన్నీ నీకు రుజువు చేయవలసినటువంటి అవసరం లేదు బిడ్డా. ఎందుకంటే నీ బాబా మనసేమిటో అది నీకు మాత్రమే తెలుసు బిడ్డా. ఏదైనా కానీ ఒక పని చేసే ముందు దానివల్ల ఎన్నో నష్టాలు కష్టాలు ఉంటాయి. అవన్నీ కూడా ఆలోచించుకుని మరీ నీకు జీవితం ఇవ్వాలని అనుకుంటానే తప్ప రాబోయే రోజుల్లో కష్టాలు ఎదుర్కొనేటటువంటి జీవితాన్ని అస్సలు ఇవ్వను బిడ్డా. కాస్త ముందు రోజుల్లో మీకు కష్టం అనిపించేలా ఉన్నా సరే అది మాత్రం కేవలం కొన్ని కర్మ ఫలితాల వల్ల మీరు అనుభవించాల్సింది. కానీ జీవితంలో మంచి ఆనందకరమైనటువంటి రోజులను నీ బాబా నీకు ఇస్తాడు బిడ్డా. నీ సాయి లాంటి గొప్ప పెన్నిది నీకు దొరికాడు. కానీ నువ్వు మాత్రం వ్యతిరేకమైనటువంటి ఆలోచనలతోనే నీ జీవితాన్ని గడుపుతున్నావు బిడ్డా. అలాగే అపనమ్మకంతో ప్రతిరోజు కూడా ప్రారంభిస్తున్నావు. నీ మనసులో ఎవ్వరి గురించి ఆలోచించవద్దు, దేని గురించి భయపడవద్దు. నీకు నువ్వుగా విజయం సాధించాలని నీ మనసులో ఒక లక్ష్యం పెట్టుకున్నావు కాబట్టి అంటే శ్రద్ధ వహించాలి. దానికోసమే ప్రతి నిత్యం కూడా ఆలోచనలు చేస్తూ ఉండు. ఎన్ని కష్టాలు నష్టాలు ఎదురైనా సరే ఓపిగ్గా అలాగే ప్రతి ఒక్కటి కూడా నవ్వుతూ స్వీకరించి బిడ్డా.
నీకు రావాలని ఉన్నా లేదా నీకు చెందాలని ఉన్నా అది ఎక్కడికి పోదు బిడ్డా. తప్పకుండా అది నీ వద్దకు వచ్చేలా నేను చేస్తాను. ఏదైనా సరే ప్రేమతో సాధించు. వద్దు అనుకుంటే మాత్రం అస్సలు నీ జీవితంలో దాని జోలికే వెళ్ళవద్దు. దాని జోలికి వెళ్లకుండా అలాగే దాని గురించి ఎలాంటి ఆలోచనలు చేయకుండా వేరే ఏదైనా కానీ నీ మనసు మళ్లించేటటువంటి ప్రయత్నం చెయ్యు. అంతే తప్ప రెండు పడవల మీద మాత్రం కాలు వెయ్యొద్దు బిడ్డా. ఏదైనా ఒకదాని గురించి ఆలోచించు. చిరునవ్వుతోనే పక్కకు తప్పుకోవడం చాలా మంచిది బిడ్డా. నువ్వు వద్దు అన్న దాని గురించి పూర్తిగా మర్చిపోవడం కూడా చాలా మంచిది. నీకు కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా దాని గురించి ఎంత దూరమైనా సరే వెళ్ళు బిడ్డా. దానికోసం ఎంత పోరాటమైనా చెయ్యు. మంచి కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉండు. అది వస్తువైనా బంధమైనా నువ్వు చెయ్యాల్సిన పని మీద దృష్టి సారించు. ఎందుకు పనికిరాని వాళ్ళ నిన్ను ఎవరైతే కించపరిచారో వారందరికీ కూడా నువ్వేంటో తెలియపరచు. నీ వ్యక్తిత్వాన్ని నువ్వే దెబ్బ తీసుకునేలాగా నీకు నువ్వే ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే మాత్రం, వారందరి ముందు కూడా దుఃఖంతో ఉంటే మాత్రం నీకు నువ్వే నీ చేతులారా అవకాశం ఇచ్చినట్లుగా నువ్వు అవుతావు బిడ్డా. నీ పనిని నువ్వు మొదటిగా దైవంగా భావించు. జీవితాంతం కూడా నీకు సంతోషమయంగా ఉంటుంది బిడ్డా. అదేగాని నీకు పని బాధ్యత లేకపోతే నువ్వు అందరి ముందు కూడా నీ జీవితం బానిసత్వంగా మారుతుంది. నిన్ను ఎవరైతే ఎగతాళి చేశారో అప్పులు చేసి మరీ గొప్పగా ఆనందంగా బ్రతుకుతూ నీ ముందు కాస్త భీకరంగా ఏదో పెద్దగా సాధించామన్నట్టుగా నిన్ను ఎగతాళి చేస్తూ చిరునవ్వులు చిందిస్తూ ఉండవచ్చు. నువ్వు గెంజి తాగైనా సరే ప్రస్తుతం గౌరవంగా బ్రతుకుతున్నావు కదా, అది చాలా మేలు. అలాగే తప్పు చేసి కొందరు ముందు తలదించుకుని బ్రతకడం కన్నా నీతిగా నలుగురికి ఆదర్శప్రాయంగా బ్రతుకుతున్నావు. అది నిజంగా చాలా గొప్ప విషయం బిడ్డా. నీ అవసరం ఉన్నంత వరకు నీ చుట్టూ మంచి పొగడ్తలతో నిన్ను ముంచేస్తారు. వారి అవసరం పోయాక చూసావా, చేసినటువంటి మంచిని కూడా మర్చిపోయి నీకే కీడు తలపెట్టాలని నిన్ను కించపరుస్తూ ఆనందిస్తున్న వారందరికీ కూడా వారందరినీ చూస్తే నాకు చాలా నవ్వొస్తుంది బిడ్డా. ఎందుకంటే రాబోయే రోజుల్లో వాళ్ళకి కాలం అనేది గొప్ప గుణపాఠం చెప్పబోతుంది. అసలు నువ్వు మాత్రం సహించనే సహించొద్దు. అలాగే ధర్మం అనేది ఎవరైతే నిజాయితీగా ఉంటారో వారి పక్షనే ఉంటుంది. జీవితాంతం వారికే మర్చిపోలేనంత గుణపాఠం వారికైతే నేర్పిస్తుంది. ఇక వారి గురించి నువ్వు అస్సలు బాధపడవద్దు బిడ్డా. ఇప్పుడు నువ్వు పేదరికంలోనే ఉండవచ్చు. నీకు తోడుగా ఎవరూ లేరని నువ్వు కృంగిపోతూ ఉండవచ్చు. అలాగే నీకు ధైర్యం చెప్పేవారు ఎవరూ లేరని బాధపడుతూ ఉండవచ్చు. కానీ నా సహాయం, నా తోడు నీకు ఎప్పుడు కూడా నిరంతరంగా ఉంటుందని గుర్తుంచుకో బిడ్డా. నీకు ఎవరూ లేకపోయినా నీకు నాకు మధ్య అవినావభావ సంబంధం ఉందని మాత్రం మర్చిపోవద్దు. అందుకే ఒకరికి ఒకరం ఈ జన్మలో కలుసుకున్నాము. నేటి నీ పరిస్థితిని చూసి రేపటి స్థితిని అస్సలు ఊహించుకోవద్దు బిడ్డా.
ఇక ఇంతేనేమో నా జీవితం అన్న నిరాశ చెందవద్దు. నిన్ను పుట్టించినటువంటి ఆ భగవంతుడికి నీ స్థితిని మార్చడానికి కేవలం ఒక్కటంటే ఒక్క క్షణం చాలు. కాబట్టి ధైర్యాన్ని ఎప్పుడు కూడా కోల్పోవద్దు బిడ్డ. సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకో. తప్పకుండా నీ జీవితంలో మంచి ఉన్నత స్థానంలో నిలబడతావు బిడ్డ. అదే నీ కుటుంబం చూసి ఎంతో గర్విస్తారు, ఆనందిస్తారు. నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.